తెలంగాణలో గొప్ప విప్లవకారుడిగా శాసన శాసనసభ్యుడిగా తెలంగాణ ద్రోగులందరికీ కూడా ఎన్నులో బర్క్ కుట్టించే విధంగా అనేక కార్యక్రమాలను తీసుకొని ఇప్పటికీ కూడా తెలంగాణ వాదాన్ని నిలబెట్టాలంటే ఒక ఇన్స్పిరేషన్గా ఇచ్చినటువంటి వ్యక్తి గుండెలక్ష్మణ్ గారు తను మామూలుగా మాటలు చెప్పడమే కాదు అవసరమైతే బాంబులు కూడా వేస్తామని చెప్పి ప్రతి ఒక్కరిలో కూడా ఇన్స్పిరేషన్ తీసినటువంటి మహానుభావుడు మరి వారిని స్మరించుకోవడం తెలంగాణ జాగృతి కేంద్ర కార్యాలయంలో వారి చాలా ఘనంగా నివాళులర్పించడం వల్లనే మన జాగృతి కార్యకర్తల యొక్క నిబద్ధతను తెలియజేస్తూ ఉన్నారు ఇట్లా ఎంతోమంది విప్లవకారులను ఎంతోమంది తెలంగాణ వాదులను మనం నిరంతరం స్మరించుకుంటూ ముఖ్యంగా కొత్త జనరేషన్ వాళ్ళందరికీ కూడా ఇన్స్పిరేషన్ ఇచ్చే విధంగా మనందరం కూడా తెలియజేస్తూ మరొకసారి ఘనంగా ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారికి నివాళార్పిస్తా ఉన్నాం జై తెలంగాణ కొండ లక్ష్మణ్ బాపూజీ గారు ఆశయాలు